Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. వ్యవసాయం ఒకటే కాదు, వ్యవసాయంతో ముడిపడి ఉన్న తోటల పెంపకం, పాడి పశువుల పెంపకం, గొర్రెలు, మేకలు, కోళ్ల పెంపకం గురించి ఖచ్చితమైన శాస్త్రీయమైన సలహాలు సూచనలు ఇచ్చే కార్యక్రమం. ఇలా మాట్లాడేటోళ్ళు ఎంతో అనుభవం, పరిజ్ఞానం ఉన్న వ్యవసాయ శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారులు, ఇంకా విజయాలు సాధించిన రైతులు. ప్రతి శనివారం ఉన్నట్టే ఇయ్యాల కూడా రెండు ముచ్చట్లు తెచ్చినాం. ఒకటి, ఖరీఫ్ పంటల్లో మేలైన ఎరువుల యాజమాన్య పద్ధతులు, ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ కె భానురేఖతో ముచ్చట. తర్వాత రైతు అంతరంగంలో పండ్ల తోట సాగు గురించి మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం నందులపల్లి గ్రామానికి చెందిన ఇందూరి నాగయ్యతో ముచ్చట. ఈ ముచ్చట్లను వినే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండే ఎక్కువ ఉష్ణోగ్రత నలభై నాలుగు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ ఇరవై ఆరు శాతం ఉన్నది. జిల్లాలో గంటకు ఆరు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. రానున్న ఇరవై నాలుగు గంటల్లో జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత నలభై మూడు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీల సెల్సియస్గా నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా మీరు వింటున్నారు కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా ఖరీఫ్ పంటల్లో మేలైన ఎరువుల యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ కె భానురేఖతో ముచ్చటింటారు. వారితో ముచ్చట పెట్టింది కె లెనిన్.
పంటల ఎదుగుదలకు వాతావరణం ఎంత ముఖ్యమో ఆ పంటల సాగులో వాటికి మనం అందించే పోషకాలు కూడా అంతే ముఖ్యం. మరి ఆ పోషకాల్ని వివిధ రకాల ఎరువుల రూపంలో రైతులు పంటలకు అందిస్తూ ఉంటారు. మరి ఆ ఎరువుల మోతాదు గురించి, ముఖ్యంగా ఎరువుల యాజమాన్యాన్ని గురించి, అవి అందించే పద్ధతులను గురించి తెలియజేసేందుకు ఇవాళ మన స్టూడియోలో ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ కె భానురేఖ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం భానురేఖ గారు.
నమస్తే అండి.
సాధారణంగా సేంద్రియ ఎరువులని వేసుకునేటప్పుడు అనువైన సమయం ఏమి, అంటే ఏ రకంగా వేసుకోవాలా, వేసుకునే పద్ధతి గురించి చెప్తారా?
ముందుగా అది చెప్పుకునే కంటే ముందు మనకి మామూలుగా మనం అనుకుంటాం, మనకి ఈ రసాయన ఎరువులు ఉండగా ఈ సేంద్రియ ఎరువులు అనేవి చాలా తక్కువ మనకి పోషకాలు అందిస్తాయి కదా, వాటినే ఎందుకు మనము తీసుకోవాలని.
ఉమ్. అవును.
మనం చూసుకున్నట్టయితే పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా రైతులు త్వరగా మనం న్యూట్రియంట్స్ని అందించాలంటే అధిక మోతాదులో రసాయన ఎరువుల మీదే ఆధారపడుతున్నారు.
అవును.
నెమ్మది నెమ్మదిగా ఈ ఆర్గానిక్ fertilizers అనేవి కనుమరుగు కూడా అయిపోతున్నాయి.
అవును.
ఇలా ఒక కంట్రోల్ అనేది లేకుండా వేస్తున్న కొద్ది ఏంటంటే మనకి ముఖ్యంగా సాగు ఖర్చులు పెరిగిపోతున్నాయి.
ఉమ్.
నేల యొక్క ఏదైతే ఫర్టిలిటీ ఉందో అది సారం అనేది తగ్గిపోతుంది.
సారం సారం కూడా. ఉమ్.
నెమ్మదిగా ఈ అవశేషాలు అనేవి కూడా ఆహారంలోకి వెళ్ళిపోయిన తర్వాత రకరకాల జబ్బులు ఇలాంటివి కూడా వస్తున్నాయి.
ఉమ్.
వీటన్నిటికీ పరిష్కారం ఏంటంటే మనం సమగ్ర పోషకాల యాజమాన్యం అంటాం. రసాయనాలే కాకుండా కొంత మోతాదు వరకు ఈ ఆర్గానిక్ fertilizers ఏవైతే ఉన్నాయో వాటిని కూడా, సేంద్రియ ఎరువుల్ని కూడా వేసుకోవడం అనేది కంపల్సరీ, ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రహించాల్సిన విషయం.
సేంద్రియ ఎరువులు. అవును.
అలాగే ఇందాక మీరు అడిగిన ప్రశ్నకి ఏంటంటే సేంద్రియ ఎరువులు అనేవి మనకి ఆఖరి దుక్కిలో మామూలుగా రైతులు ఏం చేస్తారంటే ఒక కుప్పల్లాగా పెట్టేసి మళ్ళీ ఎప్పటికో వాటిని కలియదున్నడం అని చేస్తున్నారు.
అవును.
అది చాలా తప్పండి. వేసిన వెంటనే మనం ఎందుకంటే వర్షాలకి ఎండలకి వాటిలో ఉన్న పోషకాలన్నీ కూడా నష్టపోతున్నాయి.
అవును.
లాస్ట్కి మనం దాంట్లో ఉండే పోషకాలు పోయిన తర్వాత వాటిని కలియదున్నుతున్నాం.
ఉమ్.
అట్లా కాకుండా వేసిన వెంటనే ఆ కుప్పల్ని బాగా మనం మట్టిలో కలిసేటట్లుగా బాగా దున్నుకోవాలి. ఎంత మోతాదు వరకు వేసుకోవాలి అనేది వస్తే మన వర్షపాతం మీద ఆధారపడి ఉంటుంది, మనం వేసే పంటలను బట్టి.
అవును.
ఎక్కువ వర్షపాతం ఉండి మనం దీర్ఘకాలిక పంటలు అంటే కొన్ని చోట్ల మనకి కొంచెం చెరకు ఇలాంటివన్నీ వేసుకుంటారు, లేకపోతే కూరగాయలు, వాళ్ళు లభ్యతను బట్టి ఇరవై ఐదు టన్నులు కూడా ఒక హెక్టార్ వరకు వేసుకోవచ్చు.
అవును. ఉమ్.
అలాగే మాకు తక్కువ వర్షపాతం మధ్యస్థంగా ఉంది, ఒక ఆరు వందలు ఏడు వందల వరకు ఉంది మిల్లీలీటర్లు అంటే అక్కడ వాళ్ళు లభ్యతను బట్టి ఐదు నుండి ఏడు టన్నుల వరకు హెక్టార్ వరకు వేసుకోవచ్చు.
ఉమ్.
లేదు మాకు అసలు చాలా తక్కువ వర్షపాతం అలాగే లభ్యత కూడా తక్కువ ఉందనుకున్నప్పుడు కనీసం రెండున్నర టన్నులు ఈ పశువుల ఎరువు ఏదైతే ఉందో హెక్టార్కి వేసుకుని వదిలివేయకుండా అట్లా గాలికి వర్షానికి వెంటనే బాగా మట్టిలో కలిదున్నేటట్టు వేసుకుంటే మనకి వీటికి ఉండే లక్షణం నెమ్మదిగా మనకి పోషకాలను అందిస్తుంది అనమాట.
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి మనం ఎప్పుడైనా ఆఖరి దుక్కిలోనే వేసుకోవాలి, పైపాటుగా మాత్రం వేసుకోకూడదు.
వేసుకుంటే మంచిది. అయితే ఇప్పుడు ఈ జీవన ఎరువులు ఏవైతే ఉన్నాయో, జీవన ఎరువులు అంటే ఏమి, అసలు వీటిని ఏ పంటల్లో వేసుకోవాలి, అట్లాగే వీటిని ఎట్లా వాడాలి అనే దాని గురించి చెప్తారా?
జీవన ఎరువులు అంటే మనం బయో fertilizers అంటామండి.
ఉమ్.
మనకి ఈ మైక్రోబ్స్ సూక్ష్మజీవాలు అని ఉంటాయి.
అవును.
వీటిలో అంటే మనకి రెండు రకాలు, సహజీవనం సింబయాటిక్ అంటే మనకి అపరాల్లో ఏవైతే వేరు బొడిపెల్ని తయారు చేసుకుంటే ఆ బొడిపెల్లో ఉంటాయన్నమాట ఈ రైజోబియం అనే బ్యాక్టీరియా సహజీవనం చేస్తూ.
ఉమ్. అవును. ఉమ్. అవును. ఉమ్.
ఈ విధంగా రైజోబియంకి జాతికి చెందినవేమో అవి అపరాలకి.
అవును.
అలాగే మనము ఈ నాన్ లెగ్యూమ్స్ అంటే అపరాలు కాని పంటలు, పత్తి, తర్వాత మొక్కజొన్న, జొన్న ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటికి మనం ఫ్రీ లివింగ్ అని అంటాం, స్వచ్ఛందంగా జీవించేవి.
అవును. అవును.
అవి వేరు బొడిపెలను తయారు చేయవు.
ఉమ్.
అజోల్లా, ఆ తర్వాత అజోస్పైరిలము, ఎజటోబ్యాక్టర్ ఇలాంటి వాటిని మనం మామూలుగా అప్లై చేసుకుంటాం అపరాలు కాని.
ఉమ్. అవును.
ఇవి రెండు రకాలుగా అండి. మనం ఏంటంటే విత్తన శుద్ధిలాగే విత్తనానికి పట్టించి ఒక రకంగా, పావు కిలో మనకి ప్యాకెట్ ఉంటుంది రెండు వందల యాభై గ్రాములు, అది ఒక పది కేజీల విత్తనానికి సరిపోదు.
ఉమ్. హ్మ్. హ్మ్.
ఇది డైరెక్ట్గా మరి విత్తనానికి పట్టించాలంటే అలా కాకుండా మనకి ఒక రెండు వందల మిల్లీలీటర్ల బెల్లం కానీ పంచదార కానీ లేకపోతే గంజి పొడి జిగురుండేటట్టు వేడి నీళ్ళలో మరిగించుకుని బాగా చల్లారిన తర్వాత విత్తనాల మీద పోసి తర్వాత ఏదైతే మనం రైజోబియం కానీ వేరే బయో ఫర్టిలైజర్ జీవ ఎరువులు వాటికి బాగా పట్టించి వేసుకున్నట్లయితే ఇది విత్తనం ద్వారా వేస్తాం.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అదే లేదు నేను విత్తనం ద్వారా వేయలేకపోయాను, నేలకి మాత్రం వేసుకోగలిగాను అని అన్నప్పుడు మనకి నాలుగు కేజీల ప్యాకెట్ ఉంది.
అవును.
నాలుగు కేజీలు అంటే నాలుగు కేజీల వరకు మనకి రెండు వందల కేజీల మనకి పశువుల ఎరువు కానీ కంపోస్ట్, ఎందుకంటే దానికి ఆహారం కావాలి ఈ జీవ ఎరువు, వాటితోటి కలిపి సాళ్లల్లో మొక్కల మధ్యలో కూడా వేసుకున్నట్లయితే మనకి బాగా ఉపయోగపడుతుంది.
అవును. హ్మ్.
ప్రధానంగా ఇవి రెండు రకాలు.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ సేంద్రియ ఎరువులు వాడినప్పుడు ఎంత మోతాదులో వాడాలి? మరి ఇవి వాడడం వల్ల ఎంతవరకు మనకు రసాయన ఎరువుల్ని మనం ఆదా చేసిన వాళ్ళమవుతాం?
ఇందాక మనం చెప్పుకున్నట్టు లభ్యత అనేది తగ్గిపోతుంది.
అవును.
మనకి తక్కువ వర్షపాతం ఉన్న ప్లేసెస్లో అయితే రెండు నుండి రెండున్నర టన్నులు హెక్టార్ వరకు ఇప్పుడు దాదాపు అందరూ కూడా అంతవరకే దొరకట్లేదు కనుక.
హ్మ్.
లేదు బాగా కమర్షియల్ క్రాప్స్ ఉన్నాయంటే మన దగ్గర ఉంది, లభ్యత ఉంది, పశువులు కూడా మనం పాడి పంట గనక ఉంటే ఇరవై ఐదు టన్నుల వరకు వెళ్ళొచ్చండి హెక్టార్కి.
అవును. హ్మ్. హ్మ్.
అలాగే ఎంత ఆదా చేస్తుంది అన్నది, ఇప్పుడు పూర్తిగా మనం రసాయన ఎరువులను మానేసి నేను ఓన్లీ వీటి ద్వారా వెళ్తానంటే మనకి లభ్యత చాలా తక్కువ ఉంది.
హ్మ్. ఓహ్!
సో మనకి పరిశోధనల ద్వారా తేలింది ఏంటంటే మనం వంద కేజీలు కనుక యూరియా వెయ్యాలి, నైట్రోజన్ వెయ్యాలి అని అంటే పాతిక కేజీల వరకు మనం ఈ ఆర్గానిక్ fertilizers జీవ ఎరువులను బట్టి వీటిని బట్టి కూడా మనం తగ్గించుకోవచ్చు.
ఓహ్! ఆ! హ్మ్. అవును.
అలాగే లేదు నాకు లభ్యత ఉందంటే మనం యాభై కేజీలు కూడా తగ్గించుకునే అవకాశం ఉంది. వంద కేజీలు యూరియా ద్వారా ఇచ్చే కంటే కూడా యాభై కేజీ.
అవును. హ్మ్.
ఇదంతా కూడా మనకి లభ్యతను బట్టి, రైతుకుండే ఓపికను బట్టి, వేసేదాన్ని బట్టి.
ప్రస్తుత పరిస్థితుల్లో మనకు ఈ పశువుల ఎరువుది కొంత కొరత అనేది ఉన్నది. ఈ పరిస్థితుల్లో ప్రత్యామ్నాయంగా సేంద్రియ ఎరువులు ఏమున్నాయి? వాటి గురించి సూచిస్తారా?
ఒకప్పుడు పాడి పంట అనేది రెండు ఈక్వల్గా ఉండేవి.
పుష్కలంగా ఉంటాయి. అవును.
కానీ రైతులు రాను రాను వాళ్ళకి ఉండే పరిస్థితుల వల్ల, కొరతలు, లేబర్ కొరత వల్ల కూడా పశువులు అనేవి తగ్గిపోయినాయి.
ఆ! తగ్గిపోయినాయి.
అలా ఉన్నప్పుడు మనకి పంట అవశేషాలండి ఏవైతే ఉన్నాయో అవి కాల్చివేయకుండా వాటిని చక్కగా మనం వర్మీ కంపోస్ట్ కానీ కంపోస్ట్ కానీ కుళ్ళబెట్టి తయారు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అదొకటి. ఇందాక చెప్పుకున్నట్టు జీవ ఎరువులు, బయో fertilizers అంటాము, అవి చాలా తక్కువ ఖర్చు అండి.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
మనం ఒక యాభై రూపాయలు వంద రూపాయలే ప్యాకెట్ ఉంటుంది. ఎక్స్పైరీ డేట్ కంటే ముందు చూసుకుని ఆయా పంటలకి అనుగుణంగా తీసుకొని వచ్చి వేయొచ్చు.
హ్మ్. హ్మ్.
అలాగే మనము ఇంకా కొన్ని రకాల అంటే ఇప్పుడు మనము గ్రీన్ మాన్యూర్స్, హరిత ఎరువులు అని అంటాం, పచ్చి రొట్టె ఎరువులు.
అవును.
మనకి వర్షపాతం కనుక ఉంటే మనం కలే దున్నుకోవచ్చు.
ఆ!
లేదా నేను ముందు పంట ఏదన్నా అపరాల పంట ఉందనుకోండి, తీసేసాక ఏదైతే కొమ్మ తర్వాత వేరు వ్యవస్థ ఉందో దాన్ని కూడా చక్కగా కొంచెం నీరుని పెట్టుకుని కళే దున్నుకున్నట్లయితే కూడా కొంతమంది మనం పశు సంబంధిత బ్లడ్ మీల్ అని, తర్వాత ఇవి మన మన వైపు చాలా తక్కువ.
ఆ! హ్మ్. అవును. హ్మ్. తక్కువ.
తర్వాత ఈ బోన్ మ్యాన్ ఎరువు అని అంటాం అనమాట.
హ్మ్.
ఎముకల ద్వారా ఇవి చేపలు మిగిలిపోయిన ఏవైతే మాంసం ఉంటుందో దాని ద్వారా కూడా వేస్తారు.
హ్మ్. ఉంటదా?
కానీ కాఫీ, టీ లాంటి వాటి చోట వాటిని వాడుకుంటారు.
హ్మ్.
సో రైతుకి ఈజీగా లభించేవి కంపోస్టు, వర్మీ కంపోస్టు, ఈ హరిత ఎరువులు, బయో fertilizers అంటాము, తర్వాత పచ్చి రొట్టె ఎరువులు, ఇవన్నీ కూడా ప్రత్యామ్నాయమైన ఎరువులు.
హ్మ్. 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 అయితే ఇప్పుడు ఈ సేంద్రియ ఎరువుల వాడకం నేల మీద గాని, పంటల మీద గాని ఏ రకంగా ప్రభావం చూపుతదో ఆ ప్రభావం గురించి చెప్తారా?
నేలలో చూసుకున్నట్టే మన ప్రాపర్టీస్ అంటాం, భౌతిక అంటే నీటిని నిలుపుకునే శక్తి కానీ, తర్వాత నేల యొక్క డెప్త్ కానీ, అలాగే గాలి ప్రసరించే ప్రాపర్టీ కానీ, రసాయనం అంటే ఉదజని సూచిక కానీ, దాంట్లో ఉండే లవణాలు కానీ, అలాగే జీవ లక్షణాలు, ఈ మైక్రోబ్స్ అని అంటాం, సూక్ష్మజీవాలు, ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే రసాయన ఎరువుల మీద ఆధారపడతామో పూర్తిగా దుష్పరిణామాలు ఉంటాయండి.
అవును. హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. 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 అవును. హ్మ్.
ఎప్పుడైతే ఈ సేంద్రియ ఎరువులను వేస్తామో బాగా గుల్లగా ఉండడము, తేమని గ్రహించడము, అలాగే ఎక్కువ సూక్ష్మజీవాలు అనేవి అభివృద్ధి చెంది మనకి నేల యొక్క ఏదైతే హెల్త్ అంటామో అది బాగుంటుందండి.
హ్మ్. అవును. హ్మ్.
అలాగే పంటల్లో చూసుకున్నట్టయితే మనం అవశేషాలు అనేవి తక్కువగా ఉండి దిగుబడి కంటే ముందు ఏంటంటే పంట యొక్క ఆరోగ్యం, ఎదుగుదల అనేది చాలా బాగుంటుంది.
హ్మ్. హుహు.
ముందు సంవత్సరాల్లో మనకి ఎక్కువగా దిగుబడి మన రసాయనాల ద్వారా వచ్చేంత దిగుబడి రాకపోయినా పోను పోను ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల తర్వాత దిగుబడి వస్తుంది.
అవును. హ్మ్.
అలాగే క్వాలిటీ మనకి ఏదైతే నాణ్యత అనేది ఉంటుందో పంట నాణ్యత అది కంపల్సరీ ఇంప్రూవ్ అవుతుందండి.
హ్మ్.
ఇలాంటి మంచి లక్షణాలు నేలల్లో అలాగే పంటల్లో కూడా కనపడుతుంది.
హ్మ్. హ్మ్. రైతులందరూ తప్పకుండా పాటించాల్సిన ఎరువుల యాజమాన్య పద్ధతి ఏదైనా ఉంటే దాని గురించి సూచిస్తారా?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ పాయింట్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఎరువులని అంటే ప్రతిసారి కూడా మనము ఈ సాయిల్ టెస్టింగ్ అనేది మనం కంపల్సరీ చేయించుకోవాలి.
హ్మ్. ఆ!
అలా కాకుండా మనం పెంచుకుంటూ పోతాం, పక్క వాళ్ళని చూసో వీళ్ళని చూసో.
ఆ!
రసాయన ఎరువులు ఎప్పుడైతే మనం పెంచుకుంటూ వెళ్తూ ఉంటామో దిగుబడులు బాగా వస్తాయి ఒక రెండు సంవత్సరాల ఆ తర్వాత నేల ఎందుకు పనికి రాకుండా అయిపోతుంది.
హ్మ్.
ఎప్పుడైనా కానీ ఈ సమగ్ర పోషణ అనేది అంటే ఇంటిగ్రేటెడ్ nutrient management, రసాయనాలు అలాగే మనకి ఇవి ఏవైతే ఆర్గానిక్ fertilizers ఉన్నాయో సేంద్రియ ఎరువులు అనేటివి రెండింటినీ కూడా ఒక మిక్చర్ లాగా వేసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఈ ఎరువులు వేసుకునేటప్పుడు కూడా మనకి కరెక్ట్ టైం ఎప్పుడు వేసుకోవాలి.
హ్మ్. ఆ!
కాంప్లెక్స్ ఎరువులు అనేవి అంటారు, చాలామంది వీటిని పైపాటుగా వాడుతుంటారు, అది చాలా తప్పండి.
హ్మ్.
అది ఓన్లీ మనం విత్తనం పెట్టేటప్పుడు వేసుకోవాలి. అదే మనం ఈ సేంద్రియ ఎరువులు కంపోస్ట్, వర్మి కంపోస్ట్ అనేది మనం పైపాటు కూడా వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ పశువుల ఎరువు ఇలాంటివన్నీ కూడా ఆఖరి దిక్కులో మాత్రమే వేసుకుని వేసుకోవాలి. సో మనం ఎటువంటి ఎరువును వేస్తున్నాము, సో ఎంత మోతాదు వేయాలనేది సాయిల్ టెస్టింగ్ చేసుకోవడం మంచిది. ఆ తర్వాత ఏ టైంలో వేస్తున్నాం, మనం పూర్తిగా ఒకేసారి కాకుండా మొక్క ఎదిగే దశలో రైట్ టైం, అలాగే రైట్ సోర్స్ అంటాం, దేని నుండి వేస్తున్నాం.
అవును.
కాంప్లెక్స్ అయితేనేమో పైపాటుగా వేయకూడదు.
అవును.
అలాగే రైట్ మెథడ్. చాలామంది ఏం చేస్తారంటే పై పైన వెదజల్లేస్తారు. ఆ వెదజల్లడం వల్ల ఏంటంటే పని పూర్తయిపోతుంది, కానీ మనకి మొక్క అనేది గ్రహించదు, ఎక్కువ మనకి వేస్టేజ్, వృధా అనేది ఉంటుంది అన్నమాట.
అవును. గ్రహించి వృధా అవుతది. హ్మ్.
సో ఇలాగా రైట్ టైము, రైట్ ఎందు నుండి సోర్స్ నుండి, రైట్ మెథడ్, తర్వాత రైట్ డోస్ ఎంత మోతాదులో వెయ్యాలి అనేది ఇవన్నీ కూడా మనకి మట్టి నమూనాను పరీక్షించుకోవాలి.
హ్మ్. అవును.
వేసే పంటను బట్టి మనం ఆ పద్ధతిని కూడా చేసుకున్నట్లయితే ఖర్చులు తగ్గుతాయి, మనకి దిగుబడి అధికంగా వస్తుందండి.
హ్మ్. చాలా సంతోషం భానురేఖ గారు. ముఖ్యంగా ఈ సేంద్రియ ఎరువుల వాడకం వల్ల నేల మీదనే కాదు, మనం సాగు చేసే పంటల మీద దాని ప్రభావం, అట్లాగే ఖరీఫ్ పంటల్లో రైతులు పాటించాల్సిన మేలైన ఎరువుల యాజమాన్య పద్ధతుల గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి ఎవరైతే రైతులు ఖరీఫ్కు సిద్ధమవుతున్నారో వాళ్ళు ఈ యాజమాన్య పద్ధతుల మీద కొంత అవగాహనతో ఆ పద్ధతుల్ని పాటించి మంచి దిగుబడుల్ని సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కటి సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్తే అండి.
ఇప్పటిదాకా ఖరీఫ్ పంటల్లో మేలైన ఎరువుల యాజమాన్య పద్ధతులు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ కె భానురేఖతో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది కె లెనిన్. ఈ ముచ్చటను త్వరలోనే మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచుతాం. అక్కడికి వెళ్ళినచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. మా యూట్యూబ్ ఛానల్కు ఓన్రి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్నటువంటి బెల్ గంట గుర్తుపై నొక్కుండ్రి. మా కొత్త కొత్త వీడియోల నోటిఫికేషన్స్ని పొందుండ్రి. ఇది మన భాష, మన యాస, మన ఎఫ్ఎం akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు రైతు అంతరంగం, రైతన్నలు సాధించిన విజయాలను, అనుభవాలను, వ్యవసాయంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. ఇయాల్టి కార్యక్రమంలో పండ్ల తోట సాగు గురించి మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం నందులపల్లి గ్రామానికి చెందిన ఇందూరి నాగయ్యతో ముచ్చటింటారు. వారితో ముచ్చట పెట్టింది కె లెనిన్.
దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు వృత్తిరీత్యా సింగరేణిలో ఉద్యోగం చేసి ఉద్యోగ విరమణ పొందినప్పటికీ ఐదేళ్ల సర్వీసు ఉన్నప్పుడే ఇంటి పెరటిని ఒక తోటగా మలిచి అందులో రకరకాల పండ్ల చెట్లని పెంచుతూ పండ్ల చెట్లపై ఉన్న మమకారాన్ని చాటుకుంటున్నారు నెన్నెల మండలం నందులపల్లి గ్రామానికి చెందిన ఇందూరి నాగయ్య.
నంద్రపల్లి గ్రామం, ఇందూరి నాగయ్య, సన్నాపు పోచ.
ఇందూరి నాగయ్య వీరు అనుభవాలను ఇప్పుడు మనతో పంచుకుంటారు. నమస్కారం నాగయ్య గారు.
నమస్కారం అండి.
అయితే మీరు వృత్తిరీత్యా సింగరేణిలో ఉద్యోగం చేసిండ్రు కదా, ఏమేం బాధ్యతలు నిర్వర్తించిండ్రు అక్కడ?
సింగరేణిలో జాబ్ చేసినప్పుడు కూడా నేను ముప్పై ఐదు సంవత్సరాల సీనియర్లో నేను ఒక ముప్పై రెండు సంవత్సరాలు కోల్ పిల్లర్గా చేసిన.
ఉమ్.
కోల్ పిల్లర్ అంటే మనం బొగ్గెత్తి తట్టెత్తి మనం మోసి తీసుకుపోయి ట్రబ్లా పోసేటోళ్ళం అన్నట్టు.
ఉమ్. ఉమ్.
అది ఆడు పని. అందులో ఓన్లీ సింగరేణిలో కోల్ పిల్లర్ అంటేనే ఆడు పని.
ఉమ్.
దానిలో అట్లా ముప్పై రెండు సంవత్సరాలు చేసిన తర్వాత అప్పుడు బండ్లు హెచ్డీలు అనేది వచ్చిన తర్వాత ఈ బంద్ చేసిర్రు అప్పుడు. ఏది కోల్ పిల్లర్ తట్టా చెమ్మ బంద్ చేసి అప్పుడు మనకి యంత్రాల ద్వారా పెట్టినప్పుడు ఏం చేసినామంటే వాటికి మనం ఒక టామర్ అనే డిజిగేషన్ ఉంటుంది. ఆ టామర్గా చేసేటప్పుడు ఆ బండ్లు పోతుంటే మనం బండ్ల కాడికి ఖాళీ భర్తీ సప్లై చేయడానికి మనం అట్లా సప్లై అదొక మూడు సంవత్సరాలు చేసి మొత్తం ముప్పై ఐదు సంవత్సరాల సర్వీస్ చేసిన అక్కడ నేను. ఐదు సంవత్సరాల సర్వీస్ ఉండగానే అప్పుడు ఏం చేసిన అంటే మరి మరి రేపు ఇంటికి పోతే మనకి ఎట్లా ఒక ఉపాధి.
అంటే
నాకు చిన్నప్పటి నుంచి కూడా పండ్లు అంటే చెట్టు అంటే ఇష్టం బాగా. అగో ఇప్పుడు ఈ బార్డర్కు ఉన్నాయి చూడు నేరేడు చెట్లు, హైబ్రిడ్ ఎక్కడెక్కడ మనకు మంచి విత్తనాలు దొరుకుతాయో అక్కడ నేను ఎట్టనన్నా తిప్పలు పడాటిని తెచ్చి నేను పెంపు చేస్తాను అన్నట్టు.
హ్మ్.
నాకు ఒక ఓన్లీ నా కోసం అని కాదు, వేరే పదలు ఎవరన్నా తినని ఈ రోడ్ ఎంబడి కానీ ఎక్కడన్నా మన దూరంలో పొన్న కానీ ఒర్రే రిగం ఉంటే ఒర్రే పొన్న కానీ, అయితే ఈ పళ్ళ చెట్టును అనేది మనం పెంపు చేస్తే మనమే మనం ఒక్కలమే మనసులమే తినాలన్నది కాదు.
హ్మ్.
పిట్ట బొట్ట అన్నీ గొడ్డు గోదా ఏది తినేది అది తింటుంది, మనకు పుణ్యం ఉంటుంది.
హ్మ్. అంటే
బోర్లేసి నీళ్ళను కూడా ఇప్పుడు నేను ఒర్రెకు వాక్కు వదులుతా. ఎందుకు వదులుతా అంటే ఇప్పుడు అయితే ఎండాకాలం నీళ్ళు దొరకాయి మనకు. పిట్టలు కానీ జంతువులు కానీ ఈ బర్రెలు కానీ గొడ్లు కానీ ఏమన్నా తాగితే మనం ఏమో మనం ఎట్లా చచ్చిపోయినా మంచిదే కానీ మనం చేసే సాయం అయితే చేద్దాం.
మంచి ఆలోచనతోని ఈ పండ్ల తోటల పెంపకం చేపట్టిండ్రు. మీ ఇంటి పెరటిని అందుకు ఆధారంగా చేసుకున్నారు. అయితే ఇప్పుడు ఒకసారి మనం మీ ఈ పెరట్లో ఉన్న ఈ తోటని ఒకసారి చూసుకుంటా ఆ, ఏ ఏ పండ్ల జాతులు పెట్టిండ్రు ఇక్కడ, ఏమేమి జాతులు ఉన్నాయి, ఇవన్నిటి గురించి మనం మీ తోట చూస్తూ మాట్లాడుకుందాం.
దాన్ని అప్పుడు ఇంకా పెట్టలేదు. జాతి ఏ జాతి పెట్టారో చెప్తా.
ఆ, ఇప్పుడు చెప్పుని నాగయ్య గారు, మరి ఏమేమి రకాల పండ్లని ఇప్పుడు మీరు ఇందులో పెంచుతున్నారు?
ఇగో ఇది ఇది ఫస్ట్ ఏం చేసిన అంటే ఇది ఒక పిక్క చెట్టు, అట్టిదే పిక్క చెట్టు, మనం తిని పారేస్తే పుడుతుంది అది.
ఉమ్. ఆ.
దీన్ని ఏం చేసిన అంటే ఈ చెట్ల మధ్యలోనే మళ్ళా ఈ జాతి మారవాలని ఇక్కడ పెట్టిన.
ఉమ్.
పెడితే అంత ఎత్తు పెరిగినాక ఏం చేసిన అంటే ఇక్కడ అంటకట్టిందండి నేనే.
ఆ, ఆ.
నేను ఈ అంటకట్టుడు కూడా నేర్చుకున్నాను అన్నట్టు నర్సర్లో. ఏది నేను బావి పని పోకపోయినా పెళ్లి కాకముందు చిన్నప్పుడే నేర్చుకున్నా ఈ పని, దీన్ని మర్చిపోలే.
ఉమ్.
ఇగో ఇక్కడ అంటకట్టిన ఈ పిక్క చెట్టు మన ఎత్తు అయిన తర్వాత ఇది ఏమంటారు అంటే దీన్ని సుందరి అంటారు.
ఉమ్.
సుందరి అనే జాతి ఇది. దీనికి ఎంత ఉంటుంది అంటే ఇప్పుడు నాగపూర్లో దీనికి నూట యాభై రూపాయల కిలో పలుకుతుంది ఇది. ఈ జాతిని కట్టిన ఇది ఒక చెట్టు, ఈ సుందరి అనే రకం ఇది ఒకటి.
ఒక సుందరి రకం. ఉమ్. ఉమ్. అంటే మామిడికాయలనే రకరకాలు ఉన్నాయి.
రకరకాలు ఉంటాయి. ఇగో ఇది దసిరి. ఇగో ఈ దసిరి అనేది స్వీట్ ఎక్కువ ఉంటుంది. ఇది నాగపూర్ కాదు వేరే దేశాలలో కూడా పోతే కంపెనీలకు కూడా పోతుంది. మాంగో ఇప్పుడు కంపెనీ మనకు వస్తాయి ఆ జ్యూసు, ఇది దానికి పోతుంది.
అవును. ఉమ్. ఆ, ఇప్పుడు దశరి, సుందరి, ఆ, ఇంకోటి.
ఇగో ఇది మల్లిక అండి. ఇగో ఇది మల్లిక, ఇగో ఈ జాతి మల్లిక, ఇగో ఇది మల్లిక అండి.
ఉమ్.
ఇగో ఈ కాయ ఇగో ఇట్లుంటుంది, ఇగో ఇది పొడుగ్గా ఉంటుంది. ఇంక ఇది ఈ సంవత్సరం ఎందుకో చిన్నగా వచ్చింది కానీ బాగా దగ్గర దగ్గర ఒక ఆరు వందలు ఏడు వందల గ్రాములు అవుతుంది ఈ కాయ, ఇట్లా పెరుగుతుంది. కానీ ఈ సంవత్సరం తక్కువ.
అంటే ఇప్పుడు అన్ని మామిడికాయలే ఉన్నాయా, ఇంకా వేరే పండ్లు కూడా ఉన్నాయా?
వేరే పలాంటి ఇలా సపోటా ఉన్నదండి.
ఉమ్.
సపోటా ఉన్న మరి జాతికి ఒక్క చెట్టు అంటే మన ఇంటి దగ్గర కాబట్టి మన పిల్లలు కానీ మనకు తెలిసిన వాళ్ళు వచ్చిన వాళ్ళకి నిచ్చుడైనా ఏదైనా యూజ్ చేయడానికి జాతులు అన్నీ ఇక్కడ పెట్టింది అన్నట్టు.
అయితే ఒక మామిడికి సంబంధించి ఎన్ని రకాల చెట్లు ఉన్నాయి?
ఇప్పుడు నా దగ్గర ఉన్నదైతే తోతపరి, బంగనపల్లి, మల్లిక, దసిరి, కొత్తపల్లి కొబ్బెర, ఇవి మన చక్కెర గుడ్లు, ఇట్లా ఒక పది రకాలు పదిహేను రకాలు నా దగ్గర ఉన్నాయి ఇప్పుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను అక్కడక్కడ మారుతానండి. ఇప్పుడు నేను చెప్తాను కదా, ఇప్పుడు ఈడ చెట్టు ఉన్నది, ఇది పుల్లడి చెట్టు, ఇది మనకు పని చేయదు, రాటన్ కింద పోతాను, దీనికి డిమాండ్ లేదు.
హ్మ్.
దీన్ని మళ్ళీ మంచి జాతి ఎక్కడైతే కొమ్ము ఉన్నదో అది వర్షాకాలం జూను జూలైలో ఏం చేస్తా అంటే ఈ కటింగ్ చేసి నేనే దీన్ని కటింగ్ చేసి నేను అంటు కడతాను అన్నట్టు. మళ్ళీ దీన్ని కలం చేస్తే మళ్ళీ మారుతుంది చెట్టు.
హ్మ్. హ్మ్. అవును.
మనం అనుకున్నది కాస్తుంది. మన ఇంటి దగ్గర ఏదైనా ఒక చెట్టు ఉన్నది అనుకో, పుల్లడి చెట్టు ఏదైనా చెట్టు ఉంటే ఒక పది మండలు ఉంటే పది రకాల కాయలు ఒక చెట్టు కాపియచ్చు మనం.
ఆ! ఆ!
పది కొమ్మలు పత్తిర్లు కట్టినాం అనుకో పది రకాల కాయలు కాస్తుంది, మొదలు ఒకటే ఉంటుంది. నాకు అట్లా చేయచ్చు.
హుహు. ఆ! తర్వాత ఇంకా ఏమేమి అంట్లు కట్టిండ్రు? ఇంకా ఏమేమి రకాల మామిడి చెట్లున్నాయి? అవిటి గురించి కూడా చెప్పుండ్రి చూపించుకుంటా.
ఇగో ఇది జామ అండి.
హ్మ్.
జామ లోపల ఎర్రగా ఉంటుంది, స్వీట్ ఎక్కువ ఉంటుంది ఈ జామ.
ఆ!
ఇది దీన్ని ఎర్ర జామ అంటారు.
ఏం జామ అంటారు దీన్ని? హ్మ్.
కానీ హైబ్రిడ్ ఇది వేరే ఉంటాయి ఎర్ర, ఇంకా మామూలు కూడా అయితే చిన్న చిన్న కాయలే ఉంటాయి. మనం తింటే ఆ వీడికి సడిది పడుతుంది కానీ నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ తిన్నా దీనికి ఏం కాదు. ఇది ఇది తినచూడు నువ్వు, ఇగో ఇది ఎంత బాగుంటుందో తినచూడు. ఇగో ఇది చూస్తే పచ్చగా ఉన్నది, తినచూడు.
హ్మ్.
లోపల కొంచెం ఎరుపు తాత ఉంటుంది కానీ ఇది వేరే. ఎర్ర జామ అనేది ఇంకోటి, మొత్తం పండు కాకముందు నుంచే ఎర్రగా ఉంటుంది అందులో, కానీ ఇది పండుగ వచ్చినాక ఎరుపు అవుతుంది.
హ్మ్. హుహు.
అట్లా ఫస్ట్ తెల్లగా ఉంటుంది, ఇది పండుగ వచ్చే టైంలో ఎరుపు అవుతుంది.
హ్మ్.
ఇది వేరే.
తీసుకుంటా.
ఇగో ఇది తోతపర అండి, దీన్ని కట్టినండి మనకు ఉండాలన్నట్టు తోతపర తెచ్చి కట్టిన.
ఆ!
అవి గుత్తులు గుత్తులు కాయలు ఎట్టున్నాయి చూడ, ఒక్కొక్కటి ఓ ఆరు వందల గ్రాముల దాకా ఉంటుంది కాయ అది. అవి అది తోతపర అంటారు దీన్ని, ఇది తోతపర.
హ్మ్.
ఇక వేరే తోట ఉన్నది కానీ అన్నీ అక్కడ బంగనపల్లి దసరి ఉన్నది. ఒక ఇంటి దగ్గర కాబట్టి ఈ ల్యాండ్లో మాత్రం ఈ రెండు ఎకరాలన్నర ల్యాండ్లో ఇట్లా కట్టిన.
హ్మ్. అంటే ఇప్పుడు ఈ తోట ఇదంతా మొత్తం రెండున్నర ఎకరాలు ఉంటదా?
ఇట్లా వేరు వేరు రెండున్నర ఎకరాలు రెండున్నర ఎకరాలల్లా ఇప్పుడు ఉసిరి ఉన్నది, ఏది మన హైబ్రిడ్ జాతి, అది కాస్తుంది మన సీజన్ వచ్చినప్పుడు.
హ్మ్. హ్మ్.
అగో మన సపోర్ట్ ఉన్నది ఆడ రెండు చెట్లు, ఇవి మన దానిమ్మ ఉన్నాయి, బత్తాయి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే జాతికి ఒకటి రెండు ఒకటి రెండు పెట్టిన
అంటే అన్ని రకాల పండ్లు ఒక్క చోట తీసుకొచ్చి పెట్టే ఉండాలని.
ఉండాలి అన్నట్టు పెట్టి.
ఆ!
ఈ కొబ్బరి చెట్లు పెట్టినా, ఓ పదివేల కొబ్బరి చెట్లు పెట్టినా, అవి కూడా కాపుకి వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
కాస్తానే మొన్న బొండాలు కూడా కొట్టుకున్నాం గట్లా, ఏదో మనం చూడడానికన్నా ఉంటుంది అన్నట్టు అట్లా చేసింది.
హ్మ్. అవును. అంటే ఇప్పుడు ఎట్లా ఇవన్నీ కూడా పెంపకం చేసిన తర్వాత మార్కెట్‌లో అమ్ముతారా? లేకపోతే ఇంటి అవసరాలకేనా? లేకపోతే ఇట్లా వచ్చినోళ్ళకి ఇవ్వడం?
లేదు, మనకు ఎక్కువ అయినప్పుడు మరో దిగుబడి ఎక్కువ వచ్చినప్పుడు అన్నీ తినలేం కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు నువ్వు నాకు బాగా మంచితనం ఉన్న వాళ్ళకు అట్లా కొన్ని ఆఫీసాలు కానీ ఎవరైనా మన దోస్తాన్ లోపల కొన్ని ఇస్తాం, వాళ్ళకేం డబ్బులు తీసుకోకుండా మనిషికి ఐదు కిలోలు మనిషికి నాలుగు కిలోలు ఇచ్చేస్తాం మన మర్యాద లోపల.
అవును.
ఇక కడమని కొన్ని మా పిల్లలు తింటారు, కొన్ని అమ్ముడే ఉంటుంది. అమ్మకపోతే మనం ఏం చేసుకుంటాం అన్నీ?
అవును.
అంటే నువ్వు అమ్మకుండా అటుగానే పోతాయి ఆ టైం వచ్చినాక అట్లా అట్లా చెప్తాం.
అవును. హ్మ్. ఈ వీటి కోసము ఈ మామిడి ఇన్ని రకాలున్నాయి. అట్లనే దానిమ్మ, కొబ్బరి అంటే ఒక్కొక్క ఆహ్, రకం చెట్టుకు ఒక్కొక్క రకమైన సస్యరక్షణ గాని, యాజమాన్యం గాని అవసరం ఉంటది కదా! మరి ఎట్లా చేస్తారు ఇవన్నీ?
దీన్ని పోదనంటుందా, దీన్ని పో ఏ చెట్టుకైనా పోదనంటే ముందు మనం టైం లోపల తవ్వుడు, దాని మందులు వాడుడు, దాని కింద గడ్డి ఉండ ఉండకుండా చేయడం, దున్నుడు, వాటర్ టైం లోపల ఇచ్చుడు అయితే ఖచ్చితంగా చేయాలి.
ఆ! హ్మ్.
మందులు అంటే ఏం మందులు వేస్తామంటే కింద మేము ఎరువు, బర్రె ఎరువు కానీ మంచిగా ఎక్కువ వాడాలి. బర్రె ఎరువు, గొర్రె ఎరువు అయితే ఈట ఎక్కువ ఉంటుంది, బర్రె ఎరువు వాడాలి ఎక్కువ.
నీళ్లు సరిపోని పెట్టాలి. మనం జూన్లో కానీ జూలైలో కానీ డిఎఫ్ వేయాలి. ఒక డిఎఫ్ చెట్టు మండలు ఎంత దూరం ఉంటుందో అంత దూరం నుంచి వేర్లు ఉంటాయి, అక్కడ వేయాలి.
హ్మ్. హ్మ్.
మనం చెట్టు ఇక్కడ ఉన్నదాన్ని మనం అక్కడ మొదట్లో మందు వేయద్దు. ఇప్పుడు ఏ చెట్టుకైనా దాని మండలు ఎంత ఎడల్పు ఉంటుందో, ఏరు కూడా కింద మీద ఎంత ఉన్నదో కింద అంతే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకే అట్లా వేసుకుంటే చెట్టు కూడా పోదన మంచిగా ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు డిఎఫ్ కూడా వేయద్దు.
హ్మ్.
ఓన్లీ జూన్ జూలైలో చల్లగా ఉన్నప్పుడే వేయాలి.
హ్మ్. హ్మ్.
అట్లయితే చెట్టుకు పో పారలు బట్టి మనం తవటం పెట్టుడు కానీ, అంటే నేను ఒక పవర్ టిల్లర్ తీసుకుందాం అనుకున్నా తీసుకోలేదు. మరి ఎట్లా పని చేస్తుందా అని చూడాలి, చెట్లలో పని చేస్తుందా చేయదా అనేది ఆలోచిస్తాను.
హ్మ్.
ఇప్పుడైతే చేతనే చేస్తా, కైకిలో కూలోలో పెట్టి గడ్డి సాఫ్ చేసి సంవత్సరానికి ఒక మూడు సార్లు తవటం వేస్తా, అట్లా ఎరువు పోస్తా, డిఎఫ్ ఎత్తా, నీళ్ళు టైం లోపల నీళ్ళు పెడతా.
హ్మ్. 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 హ్మ్.
వాటర్ అయితే కంపల్సరీ. ఎండలు మనము మూడో నెల మార్చి వచ్చిందంటే మనం మార్చి కంటే ముందు నుంచే నీళ్ళు స్టార్ట్ చేయాలి. వర్షాలు పోగానే నీళ్ళు స్టార్ట్ చేయాలి. అప్పుడు పూత మంచిగా వస్తుంది, కాసే కాడికి అట్లా అట్లయినా కాస్తుంది, ఇట్లయినా కాస్తుంది. నీళ్ళు ఒకరు కొంతమంది అంటారు అంటే నీ వాటర్ పెడితే పూత రాదు అంటాడు. అట్లా కాదు అది, దానికి దీనికి ఎలాంటి సంబంధం లేదు.
ఆ! హ్మ్.
వాటర్ ఎంత పెడితే అంత టైం లోపల పూత అన్నత్తది, కాయ అన్నత్తది, ఏదో ఒకటి రాంది రాదు ఇక అట్లా.
హ్మ్. అయితే ఇప్పుడు మీ తోటల ఒక్కొక్క పండు ఒక్కొక్క కాలంలో కాసే చెట్టు ఉన్నది కదా! మరి ఇవన్నీ ఏ ఏ కాలంలో ఏ ఏ పంటలు అంటే ఏ ఏ పండ్లు ఎట్లా?
అంటే ఉంటుంది మామిడిలో ఏముంటుంది అంటే ఏ ఎండాకాలం వచ్చేది అంటే మామిడిలో కూడా ఏ సాంగి ఉంటుంది ఒకటి.
మామిడి అంటే ఎండాకాలం వచ్చేది. ఆ!
అంటే మధ్యలో మనము నారలు పెట్టి పొలాల మధ్యలో కాయలు పచ్చడి కచ్చే కాయలు ఉంటుంది ఉంటుంది కానీ దాన్ని వాడం మేము, దాన్ని పెడతలేము, దానికి ఏం డిమాండ్ ఉండదు.
హ్మ్.
ఎప్పుడో తీసుకుపోయి మార్కెట్ పోతే ఇంత పచ్చడికి ఇస్తారు అది అంతే.
ఆ!
ఇక దానికి ఏమవుతుంది అని దాన్ని పెట్టండి, అది కూడా కడతా కట్టాలంటే నేను.
హ్మ్. హ్మ్. ఇంకా దానిమ్మ చెట్లు కూడా కనిపిస్తున్నాయి కదా! దానిమ్మ కూడా.
దానిమ్మ చెట్టు twenty four hours twenty four hours కాయలు పిందెలు ఉంటాయి.
హ్మ్.
అంటే ఏ చెట్టు అయినా నీకు ఒకటి ఏంటిదంటే మనమైనా ఇప్పుడు మనం తింటేనే కదా అడిగేస్తుంది, మరి తినకనే పోతే మనకు ఏడ చేతన అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓహ్!
అంతే చెట్టుది కూడా అంతే తప్పదు, దాని సీజన్ అన్నది కాదు. జామ చెట్టు కానీ, ఈ మన బత్తాయి చెట్టు కానీ, ఇవి దానిమ్మ చెట్టు కానీ, కొబ్బరి చెట్టు కానీ, ఇవి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది. మనం పెట్టుబడి దాన్ని మంచిగా మన పోదనిచ్చినట్టు కాయ కాస్తుంది. జామ చెట్టు ఎప్పుడు పూత పడుతూనే ఉంటుంది, కాయలు ఉంటూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సంతరి చెట్టు కూడా ఇప్పుడు చూసినా పచ్చడి కాయలు ఎట్లుండే, అది ఇప్పుడు కాదు ఎప్పటికి ఉంటుంది దానికి.
అవును. అయితే ఇప్పుడు ఇవన్నిటిని కూడా ఇంత మంచిగా చూసుకుంటున్నారు కదా! ఎట్లా మరి ఖర్చు ఎట్లా అయితది దీనికి?
ఏ ఖర్చు అంటే అవుతుంది. ఇప్పుడు ఈ రెండు ఎకరాల నర ల్యాండ్కు దగ్గర దగ్గర సంవత్సరానికి ఒక ఎనభై వేలు దాకా పెట్టుబడి అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎనభై వేలు పెట్టుబడి అవుతుంది. అయినా పెట్టుకోవాలి మరి, తప్పదు కదా.
హ్మ్. అవును. హ్మ్.
అగో పెద్ద తోట ఉన్నది ఇప్పుడు ఆరు ఎకరాలది, దానికి ఇప్పుడు లక్ష యాభై దాకా ఖర్చు వస్తుంది. సంవత్సరానికి పెట్టుబడి లక్ష యాభై అయితే సరిపోతుంది దానికి. ఆ లక్ష యాభై అయితే మంచిగా కాపాడాడు దగ్గర దగ్గర పది లక్షలు వస్తుంది. అది ఇక్కడ మొత్తానికి పోయింది. ఒక తేనె పేన ఒక రోగం వచ్చింది, దానికి సరైన మందు కలవలే మా వానికి.
హ్మ్.
నేను నేను నమ్మిన ఆ కొట్టుడు కలవలేదు, మొత్తానికి మొత్తం పోయింది.
హ్మ్. అంటే ఇప్పుడు మీకు ఈ ఇంట్లో పెరటి తోట రెండున్నర ఎకరాలు కాకుండా వేరే తోట కూడా ఉన్నది.
పెట్టుబడి ఉండేది.
ఎన్ని ఎకరాలున్నది?
అదే మొత్తం నాకు పదమూడు ఎకరాల మామిడి తోట ఉన్నదండి.
హ్మ్.
అంటే చిన్న చిన్న బిట్లు కూడా పెట్టినా, అక్కడ ఇరవై ఐదు గుంటలు, అక్కడ ఇరవై ఐదు గుంటలు, అక్కడ నాలుగు ఎకరాలు పెట్టినా.
హ్మ్.
ఇగో ఇక్కడ ఆరు ఎకరాలు పెట్టినా, ఇది రెండున్నర పెట్టిన, రోడ్ అవతల అటు అటుపక్క బంగినపల్లి అంటే సపరేట్ అవ్వ, ఇటు అవతల పక్క కూడా ఉన్నది మాది.
హ్మ్. ఆ! హుహు. రోడ్ అవతల కూడా మీదే.
రోడ్డుకి అటుపక్క ఈ పక్క ఇదే ఇటుకే కనబడుతుంది, అది కూడా పెట్టిన, ఆడ బోరు ఉన్నది.
హ్మ్. అవును. హ్మ్. అది బంగనపల్లి.
అది బంగినపల్లి సపరేటు.
హ్మ్.
అంటే నేను ఇత్తనాలు కూడా ఏం చేస్తా అంటే ఇప్పుడు రోడ్ అవతల కేసర్ అనేది ఒకటి ఉంటుంది, దానికి డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ఒక నాలుగు చెట్లు తెచ్చి అలా పెట్టిన, అలా ఎందుకు పెట్టినా అంటే ఆడ పెంపు అయితే అది కొమ్మలు ఎదిగితే దానికి కొమ్మలు వచ్చినాయి అనుకో మనకు, దాన్ని ఇంకొక ఈ నాలుగు చెట్లతో పాటు ఇంకో ఇరవై చెట్లు మనం కట్టుకుంటే ఒక బండి వెళ్తుంది మనకు.
ఆ! హ్మ్. ఆ! ఒక్క నిమిషం.
ఆ కేసరు అవి ఏం చేద్దామంటే ఒక్క చెట్టు రెండు చెట్లు ఉంటే మనం ఏదైనా నాగపూర్ పోయినా లేకుంటే నాందేడు ఎటు ఎక్కడికి మార్కెట్ పోయినా కూడా ఓ పెట్టెలు పెట్టెలు రెండు మూడు పెట్టెలు తీసుకుపోయేదానికంటే ఒక లోడ్ కావాలంటే ఒక ఇరవై చెట్లు అయితే ఒక లోడ్ అవుతుంది మనకు.
హ్మ్.
ఒక బండి బులోరా రెండున్నర టన్నులు కానీ మూడు టన్నులు కానీ ఇట్లా వెళ్తుంది. అందుకే అటువంటి నేను ఏం చేస్తా అంటే ఏవి ఉన్నా కానీ ఎక్కువ శాతం ఒక బండికి అయ్యేటట్టు అంటూ చేస్తాను నేను.
హ్మ్.
ఇగో ఇది వాటర్ ఆపిల్ అండి, ఇది ఇది వాటర్ ఆపిల్ అంటారు.
హ్మ్. ఆ!
ఇది కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కాయలు ఉంటాయి దీనికి కూడా. అదే ఇప్పుడు నువ్వు వాటర్ నీళ్ళు ఇవ్వలేదు అనుకో, నీళ్ళు అందలే, ఇగో కాయలేదు పూతలేదు చూడు, లేదు ఇప్పుడు లేదు అంటే నీళ్ళు అందలే తెలుసు, మోటార్ ఖరాబ్ అయింది, తడందపోతే వచ్చిన పూత రాలిపోయింది.
ఆ! హ్మ్.
లేకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కాయలు ఉంటుంది. దీన్ని మనం ఎప్పుడు తిన్నా మనకి ఎట్లా అంటే మన దూప కూడా చల్లారిపోతుంది. దీన్ని ఒక నాలుగు కాయలు తింటే దీనిలో నీళ్ళు ఉంటాయి, నీళ్ళు ఉంటాయి, స్పీడ్ తక్కువ ఉంటుంది కానీ టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇది వాటర్ ఆపిల్ అని ఇవి పెట్టిన చదువుదా చూపెడతా.
ఆ! ఆ!
ఇగో ఈ చక్కెర గుట్లు అంటారు ఇక్కడ ఉన్న చూడు, ఇది కూడా వాటర్ ఆపిలే.
హ్మ్. హ్మ్.
ప్రతి చెట్టు మీద నేను దృష్టి పెడతా బాగా.
హ్మ్.
ఒకటి ఏంటంటే ఇప్పుడు నేను నేరేడు చెట్టు పెట్టిన, అల్లనేరేడు, అది ఇదివరకు సంవత్సరానికి రెండు ఖాతాలు వస్తుంది.
ఆ! హ్మ్.
అంటే ఎందుకు వస్తుంది అంటే మనం దసరా పోయిన తర్వాత ఒక్క రెండు వర్షాలన్న మధ్యలో పడుతుంది చూడు, శీతాకాలం పడ్డా కూడా రెండు సార్లు కాస్తుంది అది.
హ్మ్.
దానికి నీళ్లు లేక లేక మనమన్నా నీళ్లు పెడితే కాస్తుంది. ఒక నీళ్లు పెట్టక ఒకటే ఖాతా కాసింది సరే. ఒక పదిహేను రోజులు అయితే పండ్లు అయితే నువ్వు ఒక్కసారి పండ్లప్పుడు వచ్చి చూడు ఆ స్పీడ్ ఎట్లుంటుందో చూడు నేరేడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎవరు వద్దానా ఇంకా పెట్టి నాకు చిన్న చిన్న చెట్లు రోడ్ ఎంబడి పెరుగుతాను ఇంకా. అవేంటి పైడి దంగడి చెట్లు పెట్టి పూలు పూసేది ఉత్తదే పూలు పూస్తుంది, ఏం లేదు దేనికి పనికిరాదు అది.
ఆ! హ్మ్.
అవి దానికి బదులు అవి నేరాలు దాన్ని తీసేసి అవి నేరాలు పెట్టినాను, అవి చచ్చిపోతే నేరాలు పెట్టినాను, అల్ల నేరాలు.
హ్మ్.
అంటే నేను ఒర్రెల పొన్న కూడా ఏమైనా ఖాళీ స్థలం ఉంటే నేను ఆ ఇత్తనం తెచ్చిన తర్వాత ఈ ఊరు చుట్టూ అయినా ఈ ఊళ్ళో అయినాయి చూడు అల్ల నేరాలు అయితే.
ఆ!
ఇప్పుడు ఇది ఏం చేస్తా అంటే నేను IT ముంగట ఇప్పుడు ఈ IT ముందు వాళ్ళు ఏం చేస్తా అంటే కొత్త మట్టి ఉన్న కాడ ఈ గింజలు తీసుకుపోయి ఒర్రెల పొన్న కూడా ఏమైనా ఖాళీ స్థలం చిత్తడున్న కాడ ఎవరు దున్నుకొని ఆ పంట యూజ్ చేయని కాడ అవి ఎత్తే ఏమైంది అంటే అందులో మొలిచి పెరుగుతుంటుంది అది ఏదో చిత్తల పడి ఆ పెరుగుతుంటే అది ఆ చెట్టు అయినాక ఎవరికైనా అవి ఉండాలి అనిపిస్తుంది ఉంచుకుంటాడు.
హ్మ్.
అందుకోసం అట్లా కూడా కొన్ని చేస్తాను ఒర్రెల పని.
హ్మ్.
అంటే మనకు ఉపాధి కాకుండా ఇంకెవరన్నా తిన్నా మంచిదే అని. ఇగో ఇది చక్కెర గుట్ట అండి, ఇది చక్కెర గుట్ట అంటే ఇది స్వీట్ ఎక్కువ ఇది.
మొత్తం మీద ఆ! హ్మ్.
ఇది ఇప్పుడు ఇది ఇది కూడా నాగపూర్లో రెండు వందల రూపాయల కిలో ఉన్నది. ఇది అవతల ఎంత మనకు తెలియదు కానీ మనకు మనకి ఇచ్చేది ఇది ఇది కిలోకు.
హుహు.
ఇది దీని స్వీట్ ఇంకా ఎక్కువ ఉంటుంది ఇప్పుడు నువ్వు తిన్నదానికంటే.
హ్మ్.
అది దసిరి.
హ్మ్.
మొత్తం మీద మీ తోటలో ఉన్న చెట్లకున్న ఆ పండ్లకున్నంత తీపిగా తీయగా మీ మనసున్నది అనిపిస్తున్నది. మీ ఒక్కరి కడుపు నింపుడే కాదు, పచ్చిపోయిన చుట్టాలకు అట్లాగే తెలిసిన వాళ్ళకు కూడా ఏదో ఇవ్వాలని చెప్పేసి ఇన్ని రకాల పండ్ల చెట్లని మీరు మీ పెరట్లో పెంచుతున్నారు. ఆ, మంచి అనుభవం. ఇలాంటి అనుభవాలన్నీ మాతో ఈ రకంగా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
ఇప్పటిదాకా పండ్ల తోట సాగు గురించి మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం నందులపల్లి గ్రామానికి చెందిన ఇందూరి నాగయ్యతో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది కె లెనిన్. ఇది ఇయాలటి కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇక రేపు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమంలో విత్తన కొనుగోలులో జాగ్రత్తలు, పత్తి పంటలో రకాల ఎంపిక, జైనథ్ మండల వ్యవసాయాధికారి ఏ వివేక్తో ముచ్చట, తర్వాత ఖరీఫ్ పంటల సాగులో పాటించవలసిన మెలకువలు, adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరితో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది జి జ్యోతి.